హాయ్ యువర్స్, అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. Welcome to Hasini Sudha all in one ఛానల్కి. నేను మీ హాసిని సుధాకర్. ఇప్పుడు వచ్చేసి ఫ్రైడే ఫ్రైడే ఈవినింగ్ నుంచి నైట్ వరకు నా రొటీన్ లైఫ్ అనేది చూసేయండి మీరు. ముందుగా వచ్చేసి నేను త్రీ థర్టీకి అలాగా పైకి వెళ్ళి బట్టలు అనేది తెచ్చేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం మబ్బుగా ఉంది, వర్షం వచ్చినట్టు ఉందండి. అందుకు నేను బట్టలన్నీ తెచ్చేసుకుని కిందకైతే వచ్చేసాను. బట్టలు తీసుకుని అయితే వచ్చేసి ఇలా కుర్చీలో వేసానండి. కుర్చీలో వేసేసి మొత్తం అన్ని బట్టలు అనేది ఫోల్డ్ చేస్తున్నాను. నేను ఉతకడం అయితే ఉతికేస్తాను, కానీ ఆ మడత పెట్టడం దగ్గరకు వచ్చినప్పటికే నాకు చాలా కష్టం అండి. ఆ మడత పెట్టడం అస్సలు ఇష్టం ఉండదు. ఎన్నెన్నా ఉతకమని చెప్పండి ఉతికేస్తాను, కానీ ఫోల్డ్ చేయడం మాత్రం చాలా కష్టము. అలాగే వదిలేస్తానేమో అని ఇప్పుడు త్వర త్వరగా బట్టలు అనేది ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. పక్కన ఆంటీ వాళ్ళు పిలిచారండి. వాళ్ళు పిలిచారని వెళ్తే ముద్ద ఇచ్చారు హవ్యకి. ఇంకా జోషి హవ్య వచ్చాక తింటారని అట్లే పక్క పెట్టేశానండి. ఈ బట్టలన్నీ మడత పెట్టాను కదా, అవి కూడా కబోర్డ్లు సర్దేసుకుంటున్నాను. నాలాగా బట్టలు ఉతకడం అయితే ఈజీ, అలాగే బట్టలు మడతడం కష్టం అన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాతో షేర్ చేసుకోండి. ఇలాగ మడత పెట్టినవి అన్నీ ఉన్నాయి కదండి, అవి దేని దానికి కబోర్డ్లో పిల్లల బట్టలు అలాగే మా వారి బట్టలు అన్నీ కూడా కబోర్డులన్నీ పెట్టేసుకున్నాను. డైలీ వేర్ అయితే బయట అప్పుడప్పుడు వేసుకోవాల్సి ఉంటే బీరువాలో పెట్టేసానండి. తర్వాత వచ్చేసి స్కూల్ నుంచి అయితే జోషిని తీసుకొచ్చానండి. జోషి తీసుకొచ్చే దారిలో ఈ పువ్వులు అయితే కనిపించినాయి. ఇవి తాగితే హెల్త్కి చాలా మంచిది, అలాగే పిల్లలకు కూడా గ్యాప్ అనేది ఉంటుందంటండి. అందుకు తీసుకొచ్చి మరగపెడదాము, పిల్లలకి ఇద్దాము, దొరకడమే మనకు లేరు కదండి. అలాగే వా పువ్వులతో పాటుగా నేను విత్తనాలు కూడా తీసుకొచ్చానండి. అవి అవ్య పక్కన ఆంటీ ఆంటీతో మొక్క వేసినా కూడా చాలా బాగా బతుకుతుందండి. అందుకు ఆంటీనే పాతమన్నాను విత్తనాలు. పాతేసి కొంచెం వాటర్ వేశారండి. తర్వాత వచ్చి నేను లోనికి వచ్చాను. ఇందాక స్కూల్ నుంచి తీసుకొచ్చారు కదండి జోషిని. జోషిని వచ్చినప్పుడు ఇలా షాంపూలు ఎగ్స్ తెచ్చుకున్నాను. షాంపూలు గట్రా పక్క పెట్టేసుకుని ఎగ్స్ వచ్చేసి కుక్కర్లో పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా కుక్కర్లో పెట్టుకుని ఆ రెండు గ్లాస్ వాటర్ వేసుకున్నాను. అలాగే కొంచెం ఉప్పు వేసుకుంటున్నానండి. వేసుకుని మూత పెట్టుకుని స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే కుక్కర్లో అనేది మనకి ఈజీగా అయిపోతుంది, టైం అనేది ఎక్కువ పట్టుకుని ఉంటుందండి. రెండు విజిల్ వస్తే సరిపోతుంది. ఈ స్కూల్ నుంచి వచ్చే క్యారేజ్ బ్యాగ్ అట్లే పెట్టేసిందండి. అందులో బాక్స్ కట్ట ఉంటుంది కదా, అవన్నీ తీసి సింక్లో పెట్టేసి బ్యాగ్ అయితే కింద పెట్టేశానండి. ఇందాక ఆంటీ ముద్ద ఇచ్చారు కదండి బట్టలు మడత పెట్టినప్పుడు, అవి అట్లా ఉంచేసాను కదా. అప్పుడు వచ్చేసి జోషికి అవ్యక ముద్ద అయితే తినిపించేస్తున్నాను. ముద్ద అలాగే గుజ్జు చేస్తారండి, చాలా బాగుంటుంది. నాకు అసలు రాదండి అది చేయడానికి కూడా. ఆంటీ అయితే చాలా బాగా చేస్తారు. మా పిల్లలైతే చాలా ఇష్టపడి తిన్నారండి. వాళ్ళిద్దరు తినిపిస్తూ పక్కన లూడో గేమ్ అనేది ఆడుకుంటున్నాము. ముగ్గురు కూర్చుని గేమ్ అనేది ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా, అది కూడా టీవీలో పెట్టుకుని మేము ముగ్గురు ఏం టైం పాస్ అవ్వలేనప్పుడు ఒక్కోసారి ఆడుకుంటూ ఉంటామండి. ఈ విధంగా లూడో గేమ్ ఆడుకుంటానే పక్కన ముద్ద అనేది కంప్లీట్ అయిపోయింది. పిల్లలిద్దరూ తినేసారండి.
తర్వాత వచ్చేసి ఇందాక శంకు పూలు అనేది చూపించాను కదండి, అవి వాటర్ వేసి మరగబెడుతున్నానండి. కొంచెం మరగపెడితే సరిపోద్దండి, ఎక్కువ మరగపెట్టకూడదు. ఎందుకంటే దాంట్లో ఉన్న కలర్ అనేది ఆ వాటర్. అలాగా మీకు ఎక్కడైనా ఈ పువ్వులు అనేది కనిపిస్తే కంపల్సరీ తెచ్చుకుని మరగపెట్టి తాగితే హెల్త్కి చాలా మంచిది. అలాగే పిల్లలకి ఇస్తే ఇంకా మంచిదండి. మనకి హెల్త్ ఇష్యూస్ ఉండవు, అలాగే మతిమరుపు అనేది రాకుండా ఉంటుందండి, జ్ఞాపకశక్తి అనేది పెరుగుతుంది. ఈ విధంగా డైలీ కనుక తాగండి. నాకైతే దగ్గర ఎక్కడ పువ్వులు అనేవి లేవు, దొరికినప్పుడు కంపల్సరీ అయితే నేను ఇస్తాను. ఇలా ఆనియన్స్ అన్నీ కట్ చేసుకున్నాను కదా, తర్వాత వచ్చేసి ఎగ్స్ కూడా ఉడకబెట్టుకున్నానండి. అవి కూడా ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. అవి నేను చిన్న సన్న పీసుల కింద కట్ చేసుకున్నానండి. ఎగ్స్ పలంగా వేయలేదు, కొంచెం దగ్గరగా మసాలా గ్రేవీ కింద వండుకుందాము మా ముగ్గురికే కాబట్టి. ఇందాక వాటర్ అనేది మరగబెట్టాను కదండి, శంఖపూల వాటర్. ఆ వాటర్ అయితే మా పిల్లలిద్దరు తాగుతున్నారు. పిల్లలకైతే చాలా ఇష్టం అండి, ఎందుకంటే కలర్ఫుల్గా ఉంటుంది కదా. ఏ టీ అంటే తాగేశారు నమ్మేసి. ఈ విధంగా పిల్లలిద్దరికీ ఆ వాటర్ ఇచ్చేసిన తర్వాత నేను కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసి అవి ఉడికిలాగా పక్కన సామాన్లన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ పెట్టేసాం కదా. ఓ పక్కన వంట చేస్తున్నాం కదండి, సామాన్లు అయితే స్టవ్ దగ్గర అన్నీ నిండిపోయినవి, అవి అన్నీ సర్దుకున్నాను. అలాగే మిక్సర్ తీసి కింద పెట్టేసానండి. ఓ పక్కన కర్రీ కూడా అయిపోవచ్చింది. అయిపోయేలోగా బియ్యం కూడా కడిగి పెట్టేద్దామని అవి వాష్ చేసుకొచ్చి బియ్యం కూడా కడిగేసి ఆ పక్క స్టవ్ ఖాళీ కదండి, ఆ స్టవ్ మీద పెట్టేసి అంతలోకి అన్నం అనేది ఉడికొస్తుంది కదా కర్రీ అయ్యేలోగా. ఓ పక్కన వచ్చేసి నేను కర్రీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోతుందండి. ఇలాగ నేను వంట చేసుకుంటుంటే జోషి కూడా పక్కన హోంవర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటుందని, ఏమన్నా డౌట్ వస్తే నన్ను అడుగుతుంది. అలాగే తను ఓన్గా మ్యాథ్స్ అనేది అబాకస్ అనేది చేసుకుంటుందండి. ఓ పక్కన హవ్య చూడండి ఎంతలాగా దొల్లుతుందో, ఓ పక్కన అలా అక్క ప్రోగ్రెస్ రిపోర్ట్లన్నీ తీసుకుంటా చాలా అల్లరి చేసేస్తుందో. పక్కన తను మ్యాథ్స్ చొప్పున చూడండి ఎలాగ చేస్తుందో పని. జోషికి హోంవర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాక భోజనం అనేది పెట్టేశానండి. మొత్తం కిచెన్లో ఉన్న సామాన్లన్నీ హాల్లో పెట్టేసుకుని కూర్చుని దుక్కుని కూర్చుని తింటాము. జోషికి అయితే ఇచ్చేసాను, జోషి పక్కన తింటుంది. హవ్య కూడా రైస్ అనేది కలిపేసి ఇచ్చానండి. కలిపేసి ఇచ్చాక నేను కూడా భోజనం అయితే కంప్లీట్ చేసేసాను. ఇలా అయితే మా ముగ్గురు భోజనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయాక సామాన్లు తీసుకొచ్చి శంకులు అయితే పెట్టేసి మొత్తం అన్నీ వాష్ చేసుకొస్తున్నానండి. చిన్న శంకు కాబట్టి one by one one by one చేసుకురావాలండి. శంకు అనేది చిన్నది కాబట్టి అందులోనే సామాన్లు ఎక్కువ పట్టవు కదండి, అందుకు అందులో కొన్ని ఉంచుకుని పక్కన కొన్ని పెట్టుకుని కొంచెం కొంచెంగా కడిగేస్తానండి, వాష్ చేసేసుకుండా త్వర త్వరగానే. ఇలా అయితే నేను మొత్తం తోమేసిన తర్వాత గిన్నెలు అనేది వాష్ చేసేసుకుంటున్నాను. వీడియో అనేది కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టానండి, ఎందుకంటారా ఇల్లంతా చూపిస్తుంటే మొత్తం ఈ గిన్నెలు తోముకునేది వీడియో అంతా సరిపోతుంది. అందుకు కొంచెం ఫాస్ట్ మోడ్లో పెట్టి గిన్నెలు వాష్ చేసిందంతా చూపించానండి. ఇప్పుడు అంతా వాష్ చేస్తాను కదా గిన్నెలన్నీ. తర్వాత ట్యాప్ దగ్గర అలాగే సింక్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత అయితే నేను ఇప్పుడు వచ్చేసి స్టవ్ దగ్గర కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నానండి. స్టవ్ దగ్గర కొంచెం వాటర్ వేసుకుని క్లాత్ తుడిచేసుకుంటున్నాను. అలాగే మసాలా డబ్బాలో కూడా మసాలా ప్యాకెట్ అనేది పెట్టేసుకున్నాను.
తర్వాత వచ్చేసి స్టవ్ దగ్గర మొత్తం వాటర్ అనేది ఒలితే, అంతేకాకుండా అన్నం మెతుకులు గట్రా ఉంటాయి కదండి, అవి కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇలా క్లీన్ చేసేసుకున్నాను. కిచెన్లోని మొత్తం కంప్లీట్ చేసుకున్నానండి పని అంతాని. తర్వాత వచ్చేసి నేను మీషోలోని నేను దియాస్ అనేది ఆర్డర్ పెట్టాను. అది కూడా వాటర్ దియాస్ అండి. అవి ఎలాగ వర్క్ అవుతున్నాయి అనేది కూడా మీతో షేర్ చేసుకుందామని వీడియో అనేది షూట్ చేశాను. అది కూడా మా పిల్లలతో కూర్చుని అవి అయితే ఓపెన్ చేస్తున్నానండి. నేను నైట్ మా పిల్లలు వచ్చాక ఓపెన్ చేద్దాము, వాళ్ళ ముందు అన్నీ పెట్టి చేద్దామని నేను మార్నింగ్ నుంచి ఓపెన్ చేయకుండా అట్లే పెట్టేసి ఉంచానండి. ఇలాగ పన్నెండు పీసెస్ అనేది వచ్చినాయి. ఇలా బాక్స్ అనేది ఎలా వర్క్ అవుతున్నాయి అనేది ఈ వీడియోలో చూపిస్తానండి మీకు. ఇలాగా ఒక దాంట్లోని కొంచెం వాటర్ వేసి చూపిస్తాను. అవి కూడా స్ట్రాంగ్ ఉన్నాయండి, పర్వాలేదు. దీపావళికి మనం ఆయిల్ వేసి దీపం వెలిగించుకుని పెడుతూ ఉంటాం కదండి ఇల్లంతని. అలా పెట్టమంటే పిల్లలు అస్సలు పెట్టరు కదా, భయపడతారు కాలుతుందని. అలా కాకుండా ఇలా వాటర్ వేసుకుని దీపాలని పెట్టించండి, పిల్లలు చాలా ఇష్టపడతారు. అంతేకాకుండా పిల్లల చేతులు కాలుతాయని కూడా వాళ్ళకి భయం ఉండదు, మనకి భయం ఉండదండి. ఈజీగా వాళ్ళు క్యారీ చేయొచ్చు. చూస్తున్నారు కదా వాళ్ళ ఫేస్లో గ్లో అనేది ఎలాగో వచ్చేసింది ఆ దీపాలు చూసి. చాలా అంటే చాలా ఆనందపడ్డారండి అవి చూసి. ఇలా వాటర్ వేస్తే చాలు అవి అలా వెలుగుతున్నాయండి, చాలా బాగా అనిపించింది. పన్నెండు దాంట్లోనే ఒక రెండు మాత్రం వెలగలేదండి, అవి కూడా వెలు వెలుగుతున్నాయి, వెలుగు ఆరిపోతున్నాయండి. వాటిని కూడా ఒకసారి చూస్తే అవి కూడా వర్క్ అవుతాయి. ఈ ప్రోడక్ట్ అనేది చాలా బాగుందండి, పిల్లలకైతే చాలా ఇష్టపడ్డారు. మా హవ్య చూడండి ఫేస్ అనేది ఎలా వెలిగిపోతుందో, జోషి కూడాని. పిల్లలైతే చాలా ఇష్టపడి చాలా సరదా పడుతున్నారండి. ఇప్పుడు వచ్చేసి నేను లైట్ అన్ని ఆర్పేసి ఒకసారి మీకు చూపిస్తాను ఎంత బాగా కాంతి అనేది వస్తుందో. వాటర్ వేస్తే చాలండి, అది లైట్లా వెలుగుతుంది. అంతేకాకుండా వాటర్ ఆఫ్ చేసేస్తే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఇవైతే చాలా బాగున్నాయి చూడండి. చీకట్లోని మేము లైట్ ఆర్పేసి ఎలా వెలిగించేసి ఎలాగ ఆడుకుంటున్నారో. మేము చాలా వెలుగు వస్తుందండి. మనం దీపం ఎలా పెడతామో సేమ్ అలాగే ఉన్నాయి. ఈ వాటర్ దీపాలైతే నాకు మా పిల్లలకి చాలా నచ్చినాయి. మీకు నచ్చినాయా? మీరు ఆర్డర్ చేసుకున్నారా లేదనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జోబు దీపాలతో ఆడుకున్నాం కదా, తర్వాత వచ్చేసి అవ్యాన్ని పడుకోమంటే చూడండి ఎంత నటించేస్తుందో, కళ్ళు మూసేసి దొంగలాగా. ఇలాగ కొంచెం పోతే ఆడుకున్నాం మేము ఇంట్లోని. హవ్య అసలు పడుకోదండి లైట్లు ఆరిపోతే. ఇప్పుడు ఇద్దరు పడుకోమన్నా పడుకుంటలేదు చూడండి. నేను వీడియో తీస్తున్నానని ఎలా యాక్ట్ చేసేస్తుందో చూస్తున్నారు కదా. ఓ పక్కన గుడ్ నైట్ చెప్పమ్మా, ఇంక వీడియో అనేది అయిపోయింది అంటే గుడ్ నైట్ చెప్తుంది. ఈ వీడియో నచ్చిందా అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరందరికీ good night. Thank you for watching.